Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ పోలీసులు PSS chairman Ponaganti Sampath, BRS town అధ్యక్షుడు టంగుటూరు రాజ్ కుమార్, కౌన్సిలర్లు జిగురు సదానందం, పొనగంటి మల్లయ్య, ములుగురు మొగిలయ్యలను అదుపులోకి తీసుకున్నారు. బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు టంగుటూరు రాజ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఉద్దేశపూర్వకంగానే అక్రమంగా అరెస్టు చేస్తున్నారని, పోలీస్ స్టేషన్ తరలిస్తున్నారని దీనిని తీవ్రంగా ఖండిస్తామని అన్నారు. ప్రజాపాలన కొనసాగిస్తామని చెప్పుకునే ప్రభుత్వం ప్రజాప్రతినిధులను ఈ విధంగా అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. రానున్న రోజుల్లో ప్రజలే ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతారని వారు అన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం చేపట్టిన నాటి నుండి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీని ఎట్లా తుడుముట్టించాలనేటువంటి ఆలోచన ధోరణితో వారి వ్యవహారం నడుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం వచ్చిన కాడ నుంచి వీక్షిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తెలంగాణ రాష్ట్రం మాన్యులు కేసీఆర్ గారు పదవి చేపట్టినటువంటి తరుణంలో 10 సంవత్సరాలు అయినటువంటి సందర్భంలో కూడా ఈ కక్ష సాధింపు చర్యలను టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చేపట్టలేదు. ఏదైతే ఇది అధికారంలోకి వచ్చిన కాటి నుండి అదే పనిగా చేస్తున్నారు. స్థానిక నాయకుల కానుంచి మొదలు పెడితే ఎమ్మెల్యేల దాకా, లాస్ట్కు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాకా ఎవరినైనా కానీ అధికార అహంకారంతో ఇబ్బందులకు పాలు చేస్తున్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా మీరు గమనించండి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా ఉన్నది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా ఉన్నది. ఏమడుగుతున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు? మీరు ఏదైతే సంక్షేమ ఫలాలు చెప్పి అధికారంలోకి వచ్చిందో, గద్దెనెక్కిందో, ఆ గద్దెనెక్కినటువంటి మీరు చెప్పినటువంటి హామీలను నెరవేర్చమని డిమాండ్ చేస్తున్నారు. అది తప్ప? తప్పైతే చెప్పండి. మీరు విపక్షాలు ఏది అడగద్దు, మేము చేసిందే శాసనం అని చెప్పి మీరు శాసనం చేయండి, మేము ఎవరం అడగం. కానీ ఏదైతే ఇబ్బందుల పాలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారో ఇది కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాం. ఇంకొకటి, నిన్న మా ఎమ్మెల్యే గారు ఏమడిగారండి? ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని మీరు ఏ పార్టీ అని అడిగింది తప్ప అండి? టీఆర్ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పీఫా మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే గారిని అడిగారు వారు, మీది ఏ పార్టీ, మీరు ఏ పార్టీతోటి ఉన్నారు అని చెప్పి. దానికి ఇంత హంగామా చేసి ఇబ్బందుల పాలు చేసి మా ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచన చేయాలి.
మీరు ఏవైతే సంక్షేమ ఫలాలు చేస్తున్నారో వాటికి తీసుకెళ్ళి మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళని మెప్పించి మళ్ళా మేము చేసింది టీఆర్ఎస్ పార్టీ చేసింది తప్పు, మేము చేసింది ఒప్పు అని చెప్పి మీరు చెప్పినటువంటి గ్యారంటీలను అమలు చేసి మీరు ముందుకు రాలే తప్పితే కానీ ఇటువంటి సాధింపులు చేయొద్దని చెప్పి టీఆర్ఎస్ అర్బన్ పార్టీ పక్షాన కాంగ్రెస్ గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.